గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు 3 ఏట 4 పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులో, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు, ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం. ఈ తులారాశి వారికి కూడా స్వస్థానంలో 2, 4, 6, 9, 11 ఈ స్థానాల్లో గనక శుక్రుడుండి, 6, 2, 9 స్థానంలో కుజుడుండి 2, 3, 4 స్థానాల్లో గనక రాహుకేతులు కానీ, లేదా 9, 6, 3 స్థానంలో శని కానీ, 3, 2, 9 స్థానంలో బుధుడు కానీ ఉన్నారా? మీ గోచర ప్రకారం చూసుకోండి. నేను చెప్పిన గ్రహాలు ఏదైనా మీ దాంట్లో ఉన్నాయంటే మీ అంత అదృష్టవంతులు లేరు. అలానే మీకు ఎక్కడైనా సరే రైట్ హ్యాండ్ తొడ మీద కానీ, లెఫ్ట్ హ్యాండ్ చేతి మీద కానీ, అరిచేతిలో పుట్టుమచ్చ కానీ ఉందా, మీరు అదృష్టవంతులు అన్నట్టు. ఇక మీకు మిమ్మల్ని ఎవరు ఆపలేరు. కానీ మీ మీద నరదిష్టి నరఘోష కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. కాకపోతే ఆ నరదిష్టి నరఘోష పోవాలి అంటే కనుక ఏదైనా గురువుని సంపాదించాలి, అది రోజు రోజు పరిహారం చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పే పరిహారం రోజు చేసుకోండి మీరు, అప్పుడు నరదిష్టి నరఘోష కూడా మీ మీద తగలకుండా ఉంటాయి. అలానే మీకు శుక్రుని యొక్క దశాంత దశ, గురువు యొక్క దశాంత దశ, అలానే శని యొక్క దశాంత దశ, రవి యొక్క దశాంత దశ నడుస్తుందా, మీకు ఏ కాలంలో నడుస్తుందో ఆ కాలంలో మీరు పోగొట్టుకుని నేను తిరిగి వస్తాయి. పోగొట్టుకుని అంటే మనం కోల్పోయిన రావు. పోగొట్టుకుని అంటే లవ్ పోయలేంది, కాఫీ కప్పు పగిలిపోయింది అంటే అట్లాంటివి రావు. ఏదైనా కోల్పోయినాయి అంటే డబ్బు, ఆస్తులు, సంపదలు, పెళ్ళాలు, భార్యలు, భర్తలు, పిల్లలు ఇలాంటివి ఏమైనా కావాలంటే మీకు మళ్ళీ దూరమైన దగ్గరికి వస్తాయి. కాబట్టి ఇలాంటి దశలో మీరు ప్రయత్నం చేయండి. ఎవరు? తులారాశి వారు. దీనితో పాటు మీ దాని ప్రకారంగా మీరు ఏ సంపాదన లేకుండా మీరు బ్రతికేస్తారు. ఎందుకంటే పూర్వీకుల ఆస్తులు చాలా ఉంటాయి మీకు, కానీ అవి కొన్ని పోతా ఉంటాయి, కొన్ని లాగేస్తూ ఉంటారు, మీ మీద స్వార్థంతో తీసుకెళ్తారు, మీ మీద అభిమానంతో తీసుకెళ్తారు, మీ మీద కక్షతో తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, చెడు క్రియలు జరిగి ఉంటాయి మీ మీద. బాగా చూపించుకోండి. ఎందుకంటే తులారాశి కాబట్టి అట్రాక్ట్ చేసే రాశి, ఎవరినైనా ఇట్టే పట్టేస్తుంది. ఎవరికి ఏ సహాయం కావాలన్నా చేసేటువంటి రాసుల్లో ఒకటి తులారాశి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీ మీద నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ వీటితోనే కాకుండా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, పితృదోషాలు, అలానే మీకు కలత్ర దోషాలు, ఇంకా కూడా మీకు ఉండే గ్రహ దోషాలే కాకుండా ప్రకృతి దోషాలే కాకుండా ఇంకా మీకు హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, చేతబడి, ఆ బాగముఖి, భానుమతి, యక్షిణి లాంటి విద్యలు, స్పిరిట్ లాంటి విద్యలు, ధూమవతి, ధూపవతి లాంటి విద్యలు ఏమైనా జరిగినాయా? ఇలాంటివి మీరు చూసుకోవాలి. ఇలాంటి చూసుకున్నట్టయితే కనుక మీకు అష్టదిబ్బందన అవుతుంది, పెళ్లి అవ్వదు, సరైన సమయానికి సంపాదించుకోలేరు, మీరేమి అన్ని రకాలుగా భార్య దూరం అవుతుంది, భర్త దూరం అవుతాడు, జాబులు ఉండవు, వెదులుబాటు ఉండదు, వెసులుబాటు ఉండదు, అప్పులు పాలవుతాం, ఇల్లు ఉండదు, వాకిలు ఉండదు. మనం ముందు వచ్చిన వాళ్ళు మనకన్నా హై స్థాయిలోకి వెళ్తాం, మనమేమో అలానే గుడ్ల గుల్ల చూస్తూ కూర్చుంటాం, ఏం చేయలేము. అష్టదిబ్బందన, మనం ఏ పని చేస్తామో ముందుకు వెళ్ళదు, ఏం చేయలేము అంతే. ఇక మనకు ఆలోచన ఉంటుంది, మనకి తెలివితేటలు ఉంటాయి, కానీ ఉపయోగం లేదు. మన తెలివితేటలు ఇంకోటి బాగుపడుతుంది, మనం మాత్రం అలా ఉండిపోతాం. దీనికి అందరికీ కారణం ఏంటంటే మన అనుకునే వాళ్ళు మన మీద చేయించేటువంటి చెడు క్రియలు, మనం బతకూడదు, మనం ఎదగకూడదు అనేటువంటి ఆలోచనతో వారు చేపిస్తారు. బాధపడేది మాత్రం మనదే ఉంటుందప్ప. కాదే ఇది ఆడవాడికైనా మగవాడికైనా ఎవరికైనా సహజం. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడైనా ఒకసారి 3 మాసాలకు ఒకసారి సరే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవడం కాదు, బాడీని గురువు దగ్గరికి వెళ్ళండి. ఏదైనా గురువు గారి దగ్గరికి వెళ్ళేసి, గురువు అంటే గురువు గ్రహాన్ని కాదు, గురువు మనిషి, మీకు ఏదైనా ఉపాధి, మీకు ఏదైనా ఉపదేశం చేస్తారు, మీకు ఏదైనా మంత్రోచ్చారణ ఇస్తారు, మీకు ఏదైనా అన్ని రకాల ఉపయోగాలు చేసేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి వారి దగ్గరికి ఏదైనా గురువుని సంప్రదిస్తే 3 మాసాలకు ఒకసారి వారు మీకు ఏదైనా జరిగిందో చెడు క్రియ చూసుకొని మీకు ఏం కాకుండా అష్టదిబ్బందులు అన్ని నుంచి బయటపడేదాకా ఈ యాంటీబయాటిక్ అన్ని చేస్తారు. మీకు అన్ని రకాలుగా ఇబ్బందులు తొలగించేస్తే కనుక మీరు అనుకున్న స్థానానికి, మీరు అనుకున్న స్థాయికి, మీరు అనుకున్న విధంగా మీరు ఎలా అయితే ఉండాలనుకుంటున్నారో అదే విధంగా మీరు ముందుకెళ్ళేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ప్రయోగాలు, ప్రయత్నాలు, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నా కొంతమేర ఉపశమనం పొందొచ్చు. ఇంకా ఎక్కువ పరిహారాలు కావాలంటే కనుక గురువుని సంప్రదిస్తే కనుక మీకున్న లోపం ఏంటి, మీకున్న శాపం ఏంటి, మీకున్నటువంటి రోగం ఏంటి, నొప్పి ఏంటి చూసుకుని దాని దగ్గర పరిహారాలు చూపించారు. అప్పుడు మీరు అదృష్టవంతులు ఏదైనా ఆస్కారం ఉంటుంది, జాతకం ఉన్నట్టుగా జరుగుతుంది అప్పుడు మీకు.
అయితే ఈ రాశి వారికి మనం అనుకున్నటువంటి పరిస్థితులు జరగకుండా వేరేలా జరుగుతుంది అంటే గనక ఖచ్చితంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు చేసుకుంటే పూర్తిగా నయం అయిపోవచ్చు, కానీ కొంతమేర ఉపశమనత అవుతుందిగా, మరి పూర్తిగా గుడ్డి కన్నా మెల్లమేలు కదా అనే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ పరిహారం మీకోసం ఏంటంటే కనుక, చెడు క్రియలు జరుగుతున్నాయి అని మనకు తెలిసి కూడా ఏం చేయలేకపోతే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే కొంతమేర బెటర్గానే ఉంటుంది. కాకపోతే పూర్తి ఉపశమనం అయితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన, సంపాదించాల్సిన కాక తప్పదు అది. అయితే మీకు చేసిన పరిహారం ఏంటంటే కనుక ఒక మంచి గుమ్మడికాయ తీసుకోండి. మంచి గుమ్మడికాయ అంటే మంచి చెడు ఉంటాయా అండి అనుకోవచ్చు. మంచి చెడు గుమ్మడికాయ అంటే బూదురు గుమ్మడికాయ ఏమో ఇంటికి కట్టుకుంటారు, బాగా గమనించుకోండి. మంచి గుమ్మడికాయ ఏమో మనం తినే గుమ్మడికాయ, దిష్టి తీస్తాం కదా ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని మీరే పెద్దవారైతే ఇంట్లో మీకు మీరే దిష్టి తీసుకోండి క్లాక్ వైజ్గా 7 సార్లు. లేదు మీకన్నా పెద్దవారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారి చేత 7 సార్లు దిష్టి తీయించుకోండి. దిష్టి తీసిన తర్వాత ఆ గుమ్మడికాయ తీసుకొని వెళ్ళి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో పగలకుండా పెట్టేసేయండి, లేదా పారేటువంటి నీటిలో వేయండి. ఇది అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయినా చేయొచ్చు, 15 రోజులకు ఒకసారి అయినా చేయొచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఈ రెమెడీ చేసేవారు సుసంపన్నంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సీక్రెట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే మన వెంట ఉండేటువంటి, మనతో పాటు వచ్చేటువంటి, మనకు తెలియకుండా చేయించేటువంటిది, అలానే ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, అలానే గ్రహరీత్యా వచ్చేటువంటి దోషాలు, మనకు తెలియకుండా చేసేటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అవుతాయి. కాబట్టి ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీ అనేది అందరూ చేసుకోండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక గసగసాలు 50 గ్రాములు, నల్ల మిరియాలు 50 గ్రాములు, ఇలాచీలు 20 గ్రాములు, కర్పూరం 20 గ్రాములు, తర్వాత నా తెల్ల ఆవాలు 20 గ్రాములు, దీంతో పాటు నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒకటి, అలాగా కొబ్బరికాయ ఒకటి, ఇవన్నీ కూడా కలిపేసి ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ, ఏదో ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. దానిలో ఇవన్నీ కూడా పెట్టేసి ఒక 11 రూపాయలు డబ్బులు కూడా పెట్టేయండి. పేపర్ అయినా లేకుంటే కాయిన్స్ అయినా పర్లేదు, 11 రూపాయలు డబ్బులు ఉంచండి. అందులో కొంచెం గంధము, కొంచెం పసుపు, కొంచెము కుంకుమ ఇవి కూడా వేసేసేయండి. కొంచెం అక్షంతలు అంటే బియ్యం కూడా వేయాలి, కొంచెం ఒక చిటికెడు బియ్యం దాంట్లో వేసేసేయండి. ఈ యొక్క ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు గనక మీరు ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి లేదా మాసంకి ఒకసారి, పక్షానికి ఒకసారి అయినా సరే చేస్తే మంగళవారం లేదా శనివారంలో చేయండి. సాయం సంధ్య వేళలో చేస్తే చాలా మంచిది. ఈ యొక్క పరిహారం ఏంటంటే అది తీసుకొని మీ చుట్టూతా క్లాక్ వైజ్గా 7 టైమ్స్, మీకు తల దగ్గర నుంచి కిందకి, తల దగ్గర నుంచి కాలు వరకు, కాలు దగ్గర నుంచి కాలు వరకు ఒక 7 టైమ్స్ దిష్టి తీసేసుకొని అది పారేటువంటి నీటిలో కానీ, లేదా మేడి చెట్టు, అడవి తుమ్మ చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అక్కడ మీరు ఆ చెట్టు కడితే కూడా సరిపోతుంది. ఆ చెట్టు కట్టలేకపోతే కనుక చెట్టు కట్టాలంటే సాయంత్రం దిష్టి తీసుకుని ఉదయం కట్టండి. అలానే పారేటువంటి నీటిలో వేయాలంటే అదే టైంలో వేయండి, సరిపోతుంది.